హాయ్ అండి, ఈరోజు జ్యూసీ జ్యూసీగా చికెన్ పచ్చడి ఎలా పెట్టాలి, ఇంత టేస్టీగా ఎలా రావాలన్నది మీకు క్లియర్గా చూపిస్తాను. చూస్తుంటే నోరు ఊరుతుందా? మరి ఎందుకు లేట్ ఎందుకు? చూడండి, చికెన్ ముక్కలు అనేది ఈ సైజులో కట్ చేయించుకోండి. మొత్తం పీసెస్ అన్నీ అదే సైజులో ఉండాలి. నేను 2 కేజీలు తీసుకున్నాను. 2 కేజీలకి సాల్టు, నెక్స్ట్ పసుపు, ఈ రెండు బాగా ముక్కలన్నింటికి పట్టించేయండి. పట్టించిన తర్వాత దాన్ని మూత క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద బాణీ పెట్టుకొని ఈ చికెన్ ముక్కలన్నీ బాగా మొత్తం అన్నీ వేసేసి ప్లేట్ మూత వేసేయండి. తర్వాత మధ్యలో ఒకసారి తిప్పుతూ ఉండండి. తిప్పిన తర్వాత చూడండి, మూత క్లోజ్ చేస్తాం కదా, తర్వాత వాటర్ అనేది అలా పైకి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకుని అందులో వేసేసుకోండి. బాగా ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోండి ముందు. అయిపోయిన తర్వాత ఇప్పుడు కొలత ప్రకారం చూసుకోండి. నేను 2 కేజీలు తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఒక్కొక్క కేజీకి 3 స్పూన్లు ధనియాలు పడతాయి అన్నమాట. ఇక్కడ నేను 6 స్పూన్లు వేస్తున్నాను, లెక్క పెట్టుకోండి కావాలంటే. 6 స్పూన్లు ధనియాలు. ఇవి కొంచెం దోరగా వేయించుకోండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఒక్కొక్క కేజీకి చూడండి, చెక్క అనేది ఒక చెక్క పడుతుంది. ఇది ఇంకొక కేజీకి 2 కేజీలకి అనమాట. ఇవి జాజి పూలు, ఒక్కొక్క కేజీకి 2 పువ్వులు పడతాయి. అలా 4 పువ్వులు అనమాట 2 కేజీలకి. ఇక్కడ యాలకులు ఒక్కొక్క కేజీకి 5 పడతాయి. ఇలా 10 అనమాట. ఇది జాజి మొగ్గ అంటారు కదా, అవి 2 పడతాయి, 3 పడతాయి, పెద్ద పెద్ద 2 పడతాయి అనమాట. ఇక్కడ లాం మొగ్గలు, ఇవి ఒక్కొక్క కేజీకి 5 పడతాయి అన్నమాట. ఇక్కడ ఏంటి సాజీరా, ఇది హాఫ్ స్పూన్ పడుతుంది, ఓకేనా. తర్వాత జీలకర్ర ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పూన్ అనమాట, 2 స్పూన్లు, ఓకేనా. 2 కేజీలకి 2 స్పూన్లు. తర్వాత మెంతులు ఒక్కొక్క కేజీకి హాఫ్ స్పూన్ అన్నట. మొత్తం టోటల్గా 2 కేజీలకి ఒక స్పూను. ఇది కూడా రెండాట్లకి ఒక స్పూన్ అనమాట, హాఫ్ స్పూన్ అనమాట ఆవాలు. తర్వాత ఇది ఒక్కొక్కటిగా వేయించుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ముందు తొందరగా వేగవు అన్నవి ముందు వేయించుకోండి. తర్వాత మెంతులు వేసుకుంటున్నాం. ఇది లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. తర్వాత ఆవాలు కూడా వేసేస్తున్నాం. తర్వాత జీలకర్ర, ఇవన్నీ వేసిన తర్వాత సాజీరా ఇది కూడా వేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, పొగలు వచ్చేస్తుంది. అదే బాణీలో ఉంచకుండా వేరే ప్లేట్లోకి మార్చుకోండి, ఎందుకంటే అదే బాణీలో ఉంచి ఆ వేడికి ఇంకా మాడిపోతాయి అన్నమాట, ఓకేనా. తర్వాత ఇంకొక బాణీ పెట్టి అందులో హాఫ్ లీటరు నేను వేరుశనగ నూనె తీసుకున్నాను, నువ్వుల నూనె కూడా తీసుకోవచ్చు. అది బాగా కాగిన తర్వాత ఈ చికెన్ ముక్కలు అనేది కొంచెం కొంచెం వేసేసుకోండి. నేను హాఫ్ వేసుకున్నాను, అంటే 1 కేజీకి వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత చూడండి, ముక్క ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, మరీ డార్క్ రాకూడదు, ఎందుకంటే మరీ గట్టి పడిపోద్ది అనమాట చికెన్లో, అంటే పచ్చళ్ళలో. అలా కాకుండా కొంచెం మెత్త మెత్తగా ఉండేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ డీప్గా ఫ్రై చేయకండి. చూడండి, ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది చికెన్ ముక్క.
ఇప్పుడు ఇదన్నీ వేయించేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం చికెన్ ముక్కల్ని వేయించి పెట్టుకున్న ఆయిల్లోనే చూడండి ఎన్ని స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు 3 స్పూన్లు, 4 స్పూన్లు ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట. 5 దగ్గర దగ్గరగా 5 స్పూన్లు వేసాను. ఇదంతా దోరగా వేయించేసుకోండి లో ఫ్లేమ్లో పెట్టి, ఓకేనా. ఇది ఫ్రై అయిన తర్వాత కరివేపాకు తీసుకోండి. కరివేపాకు కూడా చిటపట్లాడేంత వరకు వేయించుకోండి. అది కొంచెం క్రిస్పీగా అవుతుందని తెలుస్తుంది కదా, ఇదిగో చూడండి. ఇలా వేయించిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో వేసేసుకోండి. వేసేసుకుని బాగా కలిపేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని నెక్స్ట్ వచ్చి 1 కేజీకి ఒక గ్లాసు కారం, ఇంకొక కేజీకి ఇంకొక గ్లాసు కారం. ఇది 2 కేజీలకి సరిపడా కారం అన్నమాట. తర్వాత సాల్ట్ హాఫ్ వేసుకోండి. తర్వాత సాల్ట్ సరిపోకపోతే వేసుకుందాం. చూడండి ఇంత సరిపోతుంది 2 కేజీలకి అనమాట. ఇప్పుడు ముందుగా మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లారబెట్టుకుని ఈ మిక్సీ జార్లో వేసి పొడి చేసుకున్నది కూడా యాడ్ చేసేసాం. ఇది మొత్తం కిందకి దింపేసి కలిపేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు బాగా చల్లారబెట్టుకోండి. చల్లారబెట్టుకున్న తర్వాత ఒక్కొక్క కేజీకి 6 నిమ్మకాయలు పడతాయి, కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ తక్కువ చూపిస్తున్నాను, నాకు కరెక్ట్గా ఈ గ్లాస్తో 2 గ్లాసులు నిమ్మరసం పట్టింది. చూడండి హాఫ్ వేసాను కదా, తర్వాత మళ్ళీ వేసాను, ఎందుకంటే సరిపోలేదు, పులుపు సరిపోలేదు. అందుకనేసి కరెక్ట్గా మీకు ఒక్కొక్క కేజీ 6 నిమ్మకాయలు కరెక్ట్గా సరిపోతాయి. మీరు అస్సలు కళ్ళు మూసుకుని వేసేయచ్చు అనమాట. అస్సలు పచ్చడి రాదు అన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టేయచ్చు. చాలా తక్కువ పెట్టినా ఇవే కొలతలు, ఎక్కువ పెట్టినా ఇలాంటి కొలతలే చూసుకోండి. నేనంటే కేజీకి ఎలా చెప్పాను, అర కేజీకి ఎలా చెప్పాను అన్నది క్లియర్గా అబ్జర్వ్ చేసి ఇలానే పెట్టుకోండి. చూడండి ఇంత మెత్తగా వస్తుందన్నమాట. మనం వేయించే దాన్ని బట్టి చికెన్ ముక్కలు అనేది ఆధారపడి ఉంటుంది. ఉండే కొలది చికెన్ అనేది గట్టిపడుతూ ఉంటుందన్నమాట. అందుకనేసి ఇదే రేంజ్లో పెట్టుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. నేను 2 గంటల తర్వాత కలుపుకుని తింటున్నాను. అంటే వెంట వెంటనే కలుపుకోకూడదు, 2 గంటల మినిమం ఊరాలన్నమాట పచ్చడి ఇవన్నిటిలోనూ. ఆ తర్వాత ఇలా కలుపుకుంటే టేస్టీ టేస్టీ పచ్చడి రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.